వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లక్ష్మితో అంటాడు మిత్ర, రేపు స్ట్రైక్ ఎలా ఆపుతావు లక్ష్మి అనగానే ఎలాగలా ఆపుతాను, ఆ బాధ్యత నా మీద వదిలేయండి అని చెప్పి మిత్రకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు జయదేవ్ కూడా అంటారు, రేపు మీ చెల్లెలు తను కూడా పొలం గురించి సైన్ చేయమనింది కదా, లేదంటే కోర్టుకు వెళ్తానని కూడా బెదిరించింది కదా, రేపు మరి జాను సంగతి ఉంది, ఇటు స్ట్రైక్ ఉంది, రెండింటిని ఎలా మేనేజ్ చేస్తావు లక్ష్మి అనగానే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, అంతా నాకు వదిలేని మావయ్య, నేను చూసుకుంటాను, నేను ఖచ్చితంగా హ్యాండిల్ చేస్తాను దీన్ని అని చెప్పి లక్ష్మి ధైర్యం చెప్పడంతో ఇక సరే అన్నట్టుగా జయదేవ్ మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనీషా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు లక్ష్మి ఆగు మనీషా అని చెప్పి ఆపుతుంది. అప్పుడు మనీషా అలా చూస్తూ ఉంటే లక్ష్మి ఇలా అంటుంది, రేపు నువ్వు ఊహించిన ట్విస్ట్ నేనిస్తాను, రెడీగా ఉండు మనీషా అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే మెట్లు దిగుతూ వస్తూ ఉంటుందన్నమాట దేవ్యాని. ఇక సడన్గా కింద హాల్లో ఎవరినో చూస్తుందన్నమాట. ఇక దేవ్యాని చాలా టెన్షన్గా మనీషా రూమ్ వైపు పరిగెడుతుంది. మనీషా మనీషా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక రూమ్లో ఉన్న మనీషా బయటకు వస్తుంది. ఏంటంటే పొద్దున్నే అంత గట్టిగా అరుస్తున్నారు, ఏం కొంపలు మునిగిపోయాయి అని చెప్పి అరుస్తూ ఉంటుంది మనీషా కూడా. అప్పుడు దేవ్యాని నాతో రా చూపిస్తాను అని చెప్పి హాల్లో ఏదో చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇక మనీషా కూడా అటు మెట్ల దగ్గర నుంచే దేవ్యాని చూపిస్తున్నట్టుగా అలా చూసి మనీషా కూడా షాక్ అవుతుంది. లక్ష్మి ఏం ట్విస్ట్ ప్లాన్ చేసింది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఇంట్రెస్టింగ్గా ఏం జరగబోతుందో తెలుసుకుందాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. So thank you, thanks for watching.